సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపిన మంత్రి కోమటిరెడ్డి రంజాన్ వేడుకల్లో పాల్గొన్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాజీ సీఎల్పీ నేత జానారెడ్డి ఎంపీ అభ్యర్థి కుందూరు రఘువీర్ రెడ్డి పాల్గొన్నారు ఈ సందర్భంగా ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు అనంతరం మంత్రి కోమటిరెడ్డి మాట్లాడుతూ బీజేపీ కుల మతాల మధ్య ఘర్షణ పెట్టి లబ్ది పొందాలని చూస్తుంది దేశ ఐక్యతకు జరగబోయే ఎన్నికలు నిదర్శనం రేవంత్ రెడ్డి ఐదేళ్లు సీఎం గా ఉంటారు కాంగ్రెస్ పదేళ్ల అధికారంలో ఉంటుంది కాంగ్రెస్ పార్టీలు గ్రూపులు లేవు అందరం రేవంత్ రెడ్డి నాయకత్వంలో పనిచేస్తున్నాం హరీష్ రావు అదుపులో పెట్టుకుంటే బాగుంటుందని వ్యాఖ్యలు చేశారు మొన్న హరీష్ రావు గారు నిన్న హరీష్ రావు గారు వాళ్ళ ఎన్నికల ప్రచారంగా లేరు లేరు ప్రజలు వాళ్ళకి అభ్యర్థులు లేక వాళ్ళ బాధ కాదు వాళ్ళ మాటలు కానీ రాకపోతే ఒకటే తీవ్రంగా ఎందుకు ఖండిస్తున్నానంటే నిన్న హరీష్ రావు గారు ఈ ప్రభుత్వం ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు ఆయన ఇంకొక హరీశ్వర్ మన మహేశ్వర్ రెడ్డి అని ఒక ఆయన ఈరోజు దీంట్లోనే ఐదు గ్రూపులు ఉన్నాయని చెప్పి ఆయన చిట్ చాట్లో మాట్లాడుతూ చేస్తున్న సందర్భంగా నేను ఒకటే మాట చెప్పదలుచుకున్నాను మీరు విజ్ఞతతో మాట్లాడండి మీరు ప్రజాస్వామ్యంలో ఎన్నికలు జరిగిన తర్వాత ఐదేళ్ల వరకు ఆ ప్రభుత్వం ఉంటుంది ఇక్కడ ముఖ్యమంత్రి గారు వారి నాయకత్వంలో మంత్రులందరం సీనియర్ల సలహాలు జనారెడ్డి గారు లాంటి వారి సలహాలతో ఎమ్మెల్యేలు ఒక టీమ్గా పనిచేస్తున్న సందర్భంలో నేను ఒకటే చెప్తున్నా మీద ఐదు గ్రూపులు లేదు ఏకనాథ్ షిండే అని మీరు సృష్టించింది ఏకనాథ్ సిండే మేం కాదు మహారాష్ట్రలో ఎన్సీపీని శివసేనని చీల్చి ఎమ్మెల్యేలు కొని ప్రభుత్వాన్ని నేర్చుకొని ఏకనాథ్ షిండే సృష్టించింది మీరు మా దగ్గర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారే ఐదేళ్ళు ఉంటారు ఇంకా ఐదేళ్ళు పదేళ్ళు కూడా మేము కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది మళ్ళా కూడా రేవంత్ రెడ్డి గారే ఉంటారు నేను ఒకటే చెప్తున్నాను ప్రతిసారి నా పేరు కూడా వాడుతుంది మహేశ్వర్ రెడ్డి నువ్వు మీ పార్టీలో అంతర్గత విషయాలు బండి సంజయ్ కిషన్ రెడ్డి బండి సంజయ్ ఎందుకు దింపి ఎందుకు కిషన్ రెడ్డి కూర్చోబెట్టాను నీకు తెలుసా మా పార్టీ అంతర్గత విషయాలు ఎప్పుడు కూడా మాట్లాడద్దు ఒక జాతీయ పార్టీ నువ్వు ఎల్పీ లీడర్ రిజిస్ట్రెడ్ పార్టీ లీడర్గా నిన్న ఆయన చిచ్చాక మాట్లాడుతుంది ఈయనమటి పది మంది ఉన్న బట్టి విక్రమార్ బట్టి విక్రమవారికి అంటే మా గౌరవం మీరు దళితులు ఆ రోజు ప్రతిపక్ష నాయకులు ఉంటే ఓర్వలేక పదమూడు మంది ఎమ్మెల్యేలను సంతలో పశువులు కొనట్టు ఉన్నారు ఇవాళ మీ ఓరు కూడా వస్తున్నా కూడా మేము మాకున్న మెజార్టీతో ప్రజలకు సంధి మేము ఇచ్చిన హామీలు నిర్వహించుకుంటూ ముందు పోతున్నాం అందుకనే చెప్తున్నాం ఈరోజు మళ్ళా ఎందుకు క్లారిఫై చేస్తున్నాం అంటే గడికోసారి మీరు హరీష్ రావు గారు కానీ మహేశ్వర్ రెడ్డి గారు కానీ ఎవరైనా మాట్లాడే ముందు ఆలోచించుకొని మాట్లాడండి జాతీయ పార్టీ ముఖ్యమంత్రిగా ఎమ్మెల్యేలు మా అధిష్టాన వర్గం ఎన్నుకున్న రేవంత్ రెడ్డి గారు మేమందరం టీముగా పనిచేస్తూ ప్రజల కోసం పనిచేస్తున్నాం వందేళ్ళు నాశనం పదేళ్ళల్లో వందేళ్ళ ఎంక తింటున్న ఈ తెలంగాణని ఇవాళ నల్గొండ జిల్లా కృష్ణాజి మహబూనగర్ ఖమ్మం జిల్లా ఎండబెట్టిన మీరు ఇవాళ ముప్పై ఆరు సీట్ల ముప్పై ముప్పై మూడు సీట్లు ఇవాళ కాంగ్రెస్ అరవై డెబ్బై వేల మెజార్టీతో ఇంకా కూడా మీకు జ్ఞానోదయం అయితే లేదా అందుకనే కోమటిరెడ్డి ఎంకరెడ్డి పదం ఎప్పుడు కూడా తీసుకోవద్దు నేను ఒక క్రమశిక్షణ కార్యకర్త అని ఇవాళ ఒకటే చెప్తున్నాం రేవంత్ రెడ్డి గారు పదేళ్ళు ముఖ్యమంత్రి ఆయనే ఉంటాడు పదేళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది పద్నాలుగు సీట్లు గెలవబోతున్నాం మీ అందరూ కూడా సహకరించాలని విజ్ఞప్తి చేస్తూ ఈ చిట్ చాట్లు పనిగా మాటలు బంజేయరి ప్రభుత్వాన్ని బడగొట్టు మాటలు బంజేయరి అట్లా అనుకుంటే మేము అవేమి పాలించినావు ఏ ప్రభుత్వాన్ని పడగొట్టలే కాంగ్రెస్ ప్రభుత్వం సెక్యులర్ పార్టీగా మీ అందరూ కూడా అన్యా పవిత్ర దినమైన రోజు మా ఆపోజిషన్ నాయకులకు చెప్తున్నాయి ఇక ముందు మా ఇంటర్నల్ పార్టీ గురించి కానీ మా పార్టీలో గ్రూపులు ఉన్నాయని కానీ దళితుని అవమాన దళితుని అవమానపడుతుంది మీరు దళితుని ముఖ్యమంత్రి అని చెప్పి మోసం చేసి పదమూడేళ్ళు వాడుకొని ముఖ్యమంత్రి అయింది నువ్వు మేము మాట తప్పలే ఆరు గ్యారెంటీలు ఇచ్చినాం ఆరు గ్యారెంటీలు అమలుపరచడానికి ఇచ్చినాం ఎలక్షన్ కోడ్ వచ్చింది కోడ్ తర్వాత రైతు బంధు రుణమాఫీ అన్ని చేసి చూసాం ఒక్కటే చెప్తున్నాం ఇది మీరు రిక్వెస్ట్ అనుకోని వార్నింగ్ అనుకోని మహేశ్వర్ రెడ్డి గారు కానీ హరీశ్వరావు హరీశ్వర హరీష్ రావు గారు కానీ ఎప్పుడు కూడా మా పార్టీ ఇంటర్నల్ లో మాట్లాడితే మీకు ప్రజలు సరైన బుద్ధులు మనం చెప్పినావు మీకు ఒక్క సీటు తెచ్చుకుందాం